వైసీపీకి ఓటేయండి. యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రమారానన్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారి విజ్ఞప్తి చేశారు. కూటమి మోసాలను నమ్మొద్దని సూచించారు. జీవీఎంసీ 61వ వార్డు కార్పొరేటర్ కొణతాల సుధా ఆధ్వర్యంలో బాపూజీ కాలనీ, ఎస్సీ కాలనీ నిర్వహించిన ఇంటింటి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రమాకుమారికి స్థానిక ప్రజలు పూలమాల, హారతీలతో ఘన స్వాగతం పలికారు. అక్కడ ఎటు చూసినా జనసందోహంతో నిండిపోయింది. ఇంటింటి ప్రచారంలో రమకుమారి మహిళలకు, పెద్దలకు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాల కరపత్రాలను ఆమె పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గెలుపును వార్వలేక చంద్రబాబు అండ్ కో తప్పుడు వీడియోలు రిలీజ్ చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలే వారికి బుద్ధి చెప్తారు అన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనందకుమార్ కి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఆనంద్ పిలిస్తే మీ వార్డ్ సమస్యలన్నీ త్వరగా పూర్తి చేస్తారని, ఆనంద మాట ఇస్తే అమలు జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో 61వ అధ్యక్షులు కేబుల్ వాసు, వైసీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, వైసీపీ యూత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, మలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, రావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకు.